Hi hi. చంటి వాళ్ళు ఉన్నారు ఇక్కడ. ఏదో న్యూస్ చేస్తున్నారు చంటి వాళ్ళు. అది స్టార్టింగ్లో ఒక కిల్లి కిల్లి చూపించా. ఇక్కడ ఫుడ్ తిన్నాక కిల్లి చాలా బాగుంటది.
15లో యాక్సిడెంట్ అయింది.
ఏమైంది?
యాక్సిడెంట్ అమ్మమ్మ.
అది
అది కొంచెం డిఫరెంట్గా ఉంది చైన్. హాయ్ అండి. అయితే ఏంటి, ఎవరో వచ్చారా? ఉమ్. మరేం న్యూస్ ఛానల్స్ అవి వచ్చాయి? న్యూస్ ఛానల్ వచ్చాయి మనవి.
న్యూస్ ఛానల్ ఇక్కడ ఉంటాయి కదా.
ఉంటాయిలే. అదే రికార్డ్ ఏదో చేస్తున్నారని.
బాంబు బెదిరింపు కాల్ ఇచ్చిందట.
ఆ?
బాంబు పేల్చేస్తాం నేనే అని ఫోన్ చేసినారంట.
ఆ, ఎవరిని?
వీళ్ళకి మన ఇంటెలిజెన్స్ రిపోర్ట్కి.
ఉమ్.
అంతే చుట్టూ సెక్యూరిటీ ఉంది.
ఆహాహా.
అబ్జర్వ్ చేయలేను.
ఆ, అదే ఎప్పుడు ఉండరు వాళ్ళు. మా సిఆర్పి వాళ్ళు ఉన్నారు, బిఎస్ఎఫ్ వాళ్ళు ఎవరో ఉన్నారు. ఆంధ్ర భవన్ పేల్చేస్తామని వచ్చిందా? ఉహు.
మొత్తం దీని రౌండ్గా సెక్యూరిటీ ఉంది కదా.
ఆహా! అందుకేనేంటి అక్కడ ఒక ఆయన నేను డీటెయిల్స్ అడుగుతుంటే చెప్పట్లేదు. ఎవరైనా వస్తున్నారా ఏంటి అది ఇది అని అంటే న్యూస్ ఛానల్ అంటే డైలీ ఉంటాయి అంటుంది. అంటే హాయ్ అండి విజయ్ గారు.
దానికోసం సెక్యూరిటీ.
ఆహా!
సిఆర్పిఎఫ్ ఉన్నారు కదా మీ యూనిట్ ఇవాళ.
మా యూనిట్ కాదు. 2280 అంట. నేను ఇప్పుడు వచ్చేటప్పుడు అడిగాను ఆళ్ళని. కాకపోతే ఇలాగ ఏదో సెపరేట్ ఏదైనా ఉందనేసి నేను అనుకోలేదు. ఇక్కడికొచ్చాక ఏదో తేడా కనిపించింది. నేను అక్కడికి వేరే వాళ్ళు ఎళ్లి అడిగి మాట్లాడుతుంటే అంటాడు, "ఆ! మీరెవరు?" అది ఇది అని అడుగుతుంది. ఈడేంటి ఇలా అడుగుతుండు, ఎప్పుడు అలాగ అడగరు కదా అనుకున్నా. ఇక్కడ థియేటర్ ఎక్కడుందన్న? సినిమాలు వేస్తారు కదా!
సార్, లోపల ఉంది చూడు.
ఏ లోపల?
లోపలికి ఎంట్రన్స్ అవుతావు.
ఆ! ఈ లోపలికెళ్తాం. కిందనా?
ఇక్కడ కాదు, అక్కడ మీడియా పాయింట్ ఉంది చూడు.
ఆ!
అటు నుంచి ఇంకొక వే ఉంటుంది లోపలికి.
ఆ!
అక్కడ అడుగు చెప్తారు.
ఆ!
స్టార్ట్.
పైన కిందనా?
కింద పైన రెండు. మన సినిమా థియేటర్ ఎట్లా ఉంటుంది?
ఆహా! ఆ! ఆ!
ఇప్పుడు ప్రజెంట్ నువ్వేం చేస్తున్నావు ఇక్కడ?
నేనా ఇక్కడ ఫుడ్ తినడానికి వచ్చా.
ఎంత ఫుడ్?
ఫుడ్డా 2 4.50 అంటే ఈ రైసును మటన్ ఫ్రై తీసుకున్నా.
4.50.
ఇంకేంటి మాకు ఇక్కడ ఫుడ్ దొరకదు కదా ఆంధ్ర ఫుడ్.
డైలీ వస్తావా ఇక్కడ?
డైలీ కాదు, ఎప్పుడో వస్తాం. ప్రతిసారి వస్తే ఇంకెక్కడ జీతం అంతా దీనికే పోద్ది.
థియేటర్ అక్కడ ఉంది. అయిపోయింది.
అది కూడా ఇప్పుడు నేను వేరే డ్యూటీలో సీజీఓ డ్యూటీ అన్నాను కదా! అక్కడ సాటర్డే, సండే సెలవు ఉంటుంది. మా బెటాలియన్‌లో ఉంటే మాకింత టైం ఉండదు. ఆ! మీకు సినిమా హాల్ చూపిస్తా చూడండి. ఎవరికి ఎవరైనా మెసేజ్ చూసుంటే సారీ, ఎందుకంటే నేను చూడలేదు. ఏ సినిమా వేస్తున్నారో చూద్దాం. మంచి సినిమా అయితే చూస్తా.
ఏదైతే అరెస్ట్ చేసిన నేపథ్యంలో వాళ్ళను కూడా జైల్లోకి వెళ్ళి కొంత ప్రశ్నిస్తుంది. దాడి ఎటువంటి మూకలు చేసే ప్రయత్నం ఉంది దీంట్లో. ఎందుకంటే ప్రధానంగా హిందూ మతాన్ని క్వశ్చన్ చేసుకొని టార్గెట్.
ఇక్కడ సినిమా ఎక్కడ వేస్తారు? థియేటర్ ఆంధ్ర భవన్‌లో ఎవరైనా ఢిల్లీలో ఉంటే ఇక్కడ సినిమా వేస్తారు, చూడొచ్చు. ఐడి కార్డా? ఏ సినిమా?
ఇక్కడమ్మా ఇక్కడ.
ఎక్కడమ్మా ఇక్కడ?
వద్దు అనే నినాదాన్ని దాన్ని జనం పాటించేలా. ఈ తరంలో జరిగిన గత 60 కాన్పుల్లో అందరూ మగపిల్లలే పుట్టినారు. ఊర్లో ఆడపిల్ల పుట్టకపోయేసరికి ఊరికేదో అరిష్టం పట్టిందని ఊళ్ళో జనమంతా భయపడిపోయినారు.
ఇదేదో బాగుంది.
వీళ్ళ భయానికి తగినట్టే ఆ ఊరి నేల వర్షపు చుక్కతో తడవలేదు. ఎప్పుడు చూడనంత కరువును చూసినది. ఊరి కరువు పోవాలని, ఆడబిడ్డ పుట్టాలని జనం.
ఊరి దైవం అయిన జంగమ్మ తల్లికి మొక్కుకున్నారు. ఈ తరంలో ఇదే ఆఖరి కానుక. వాళ్ళు కోరుకున్నట్టే ఆడపిల్ల పుట్టేసరికి పండగ చేసుకుంటున్నారు.
60 మంది అబ్బాయిల తర్వాత పుట్టిన ఒకే ఒక ఆడపిల్ల.
సరే సరే, ఉంటా, బాయ్.
ఎలా పెరుగుతుంది? ఎలా పెరుగుతారు?
ఢిల్లీలో ఫ్రీగా ఎవరైనా సినిమా చూడాలనుకుంటే ఆంధ్ర భవన్కి వచ్చి ఇక్కడ. Okay, okay, bye.